రేపు తెలంగాణ అసెంబ్లీ శాసనమండలి ప్రత్యేక సమావేశాలను నిర్వహించనున్నట్లు శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాలకు ముందు పది గంటలకు తెలంగాణ కేబినెట్ భేటీ జరగబోతోంది. ఇందులో బీసీ సబ్ కమిటీ కులగణన నివేదిక, ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిటీ కమిషన్ నివేదికను కేబినెట్కు అందజేస్తారు. కేబినెట్ భేటీ అనంతరం పదకొండు గంటలకు అసెంబ్లీ శాసనమండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. శాసనమండలి, అసెంబ్లీలో ఈ రెండు నివేదికలను ప్రవేశపెట్టి చర్చించనున్నారు. అయితే ఇక్కడ ప్రధాన అంశం ఏంటి అంటే ఈ సమావేశాలకు ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరవుతారా లేదా అన్నదే ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ రావాలంటూ ఇప్పటికే రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. కేబినెట్ సబ్ కమిటీ చేతికి కులగణన నివేదిక planning department principal secretary Sandeep Sultania రాష్ట్రంలో కులగణన అంశంపై మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక అందజేశారు. ఈ నివేదిక గురించి కేబినెట్లో చర్చించి వెంటనే శాసనసభలో ప్రవేశపెడతామని తెలిపారు. రేపు తెలంగాణ అసెంబ్లీ శాసనమండలి ప్రత్యేక సమావేశాలను నిర్వహించనున్నట్లు శాసనసభ కార్యదర్శి నరసింహాచార్యులు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అసెంబ్లీ సమావేశాలకు ముందు పది గంటలకు తెలంగాణ కేబినెట్ భేటీ జరగబోతోంది. ఇందులో బీసీ సబ్ కమిటీ కులగణన నివేదిక, ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిటీ కమిషన్ నివేదికను కేబినెట్కు అందజేస్తారు. కేబినెట్ భేటీ అనంతరం పదకొండు గంటలకు అసెంబ్లీ శాసనమండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. శాసనమండలి, అసెంబ్లీలో ఈ రెండు నివేదికలను ప్రవేశపెట్టి చర్చించనున్నారు. అయితే ఇక్కడ ప్రధాన అంశం ఏంటి అంటే ఈ సమావేశాలకు ప్రతిపక్ష నేత కేసీఆర్ హాజరవుతారా లేదా అన్నదే ఆసక్తికరంగా మారింది. అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ రావాలంటూ ఇప్పటికే రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. కేబినెట్ సబ్ కమిటీ చేతికి కులగణన నివేదిక planning department principal secretary Sandeep Sultania రాష్ట్రంలో కులగణన అంశంపై మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక అందజేశారు. ఈ నివేదిక గురించి కేబినెట్లో చర్చించి వెంటనే శాసనసభలో ప్రవేశపెడతామని తెలిపారు.